తెలంగాణలో ప్రస్తుతం ఒక భిన్న వాతావరణం కొనసాగుతోంది. ఒకవైపు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, ఇంకొక వైపు వర్షాలు పడుతున్నాయి. ఈ పరిస్థితులకు కారణం ఏంటి? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? భూతాపం, ఎండ తీవ్రత వల్ల సాయంత్రం అయ్యేసరికి మేఘాలు చల్లబట్టం వల్ల ఈ పరిస్థితులు వస్తున్నాయంటున్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి. ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న గాలుల వల్ల కూడా ఇలాంటి వాతావరణం ఏర్పడుతోంది అంటున్నారు. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
తెలంగాణలో వింత వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయి. పగటిపూట గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా సాయంత్రం అయ్యేసరికి మాత్రం తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వడగండ్ల వాన కురుస్తున్నాయి. అసలు తెలంగాణలో ఈ వింత వాతావరణ పరిస్థితులపై వివరించడానికి వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సరే, ఈ తెలంగాణలో వింత వాతావరణ పరిస్థితి గల కారణాలు ఏంటి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగాను, అలాగే సాయంత్రం అయ్యేసరికి చల్లటి వాతావరణం అనేది తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాము.
సార్, ఇదిగోండి నా రెసిగ్నేషన్.
రెసిగ్నేషన్ ఎందుకు?
నేనే జాబ్స్ని క్రియేట్ చేసి బాస్ అవ్వాలనుకుంటున్నాను.
ఎలా?
Boss Wallah. Boss Wallah, be the boss.
ముఖ్యంగా ఈ యొక్క వేసవిలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉష్ణ తీవ్రత, భూ ఉపరితల తాపం అనేది అధికంగా ఉంటుంది. ఎండ తీవ్రత వల్ల భూ ఉపరితలం అనేది అధికంగా వేడిమి వాతావరణం ఉండడం వల్ల, తర్వాత క్రమేపీ ఈ సాయంత్రం అయ్యేసరికి ఇది చల్లబడడం వల్ల మనకి ఇటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే భారతదేశ చిత్రపటంలో తెలంగాణ అనేది భారతదేశానికి మధ్య మధ్యస్థంగా ఉండడం వల్ల అటు నుంచి అటు వచ్చేటువంటి పొడిబారినటువంటి గాలుల వల్ల కూడా ఇటువంటి వాతావరణం అనేది కూడా మనకి క్రమేపీ మనం చూస్తుంటాము. సో గత రెండు రోజులుగా కూడా చూసుకున్నట్లయితే స్థానికంగా ఉపరితల వేడిమి వల్ల అక్కడ స్థానికంగా ఏర్పడినటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల కూడా మనకి సడన్గా వాతావరణం అనేది మారిందని కూడా చెప్పొచ్చు.
అంటే రాగల రెండు రోజులు చూసుకుంటే తెలంగాణలో ఏ జిల్లాలో ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, మంచిర్యాల్, జగిత్యాల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల ఈ యొక్క ఏరియాస్లో కనుక చూసుకు జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే అధిక వేడిమి వాతావరణం అనేది ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే దక్షిణ జిల్లాలో ఉన్నటువంటి నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ గద్వాల్లో కూడా ఈ యొక్క అధిక వేడిమి గల వాతావరణం అనేది ఉంటుంది. ఈరోజు రేపు కూడా ఇట్లాంటి వాతావరణం అనేది సుమారు రానున్న నాలుగు రోజుల్లో కూడా ఉత్తర తెలంగాణ అనేది క్రమేపీ వేడిమి వాతావరణం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, ఇంకా చూసుకున్నట్లయితే సూర్యాపేట్, మహబూబాబాద్ ఈ యొక్క తూర్పు తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఉరుములతో కూడినటువంటి వాతావరణంతో పాటు ఈదురుగాలుల ప్రభావం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచేటువంటి గాలి, అలాగే తేలికపాటి వర్ష సూచనలు కూడా ఈ యొక్క జిల్లాలకు, తూర్పు జిల్లాలకు కనిపిస్తుంది.
గత సంవత్సరంతో పోల్చుకుంటే మాత్రం ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గత సంవత్సరం ఏప్రిల్ ఇరవై తర్వాత నలభై మూడు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైతే ఈ సంవత్సరం మాత్రం ఏప్రిల్ మొదటి వారంలోనే నలభై మూడు డిగ్రీలు క్రాస్ అయిన పరిస్థితి నెలకొంది. దాంతోపాటు వాతావరణ పరిస్థితుల వల్ల కూడా ఉష్ణోగ్రతల్లో వేడి పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.